ఏంట్రా నువ్వు ఇక్కడ ఉన్నా అంటే మా అన్న బయటకు పోతూ హోటల్ అని చూసుకోమన్నాడు గాని కాల్ కింద పెట్టు ఆ కాల్ కింద పెట్టు చక్క కూసా ఇంకేట కూర్చోవాలయా ఇంట్లో కూర్చున్నట్టు కూర్చుంటావు కానీ పరీక్ష నాకు తెలవకడుతున్నా కూర్చుంటాను నువ్వేంటాయి ఇది హోటల్ ని ఇల్లు కాదు అవును తింటారు ఏమన్నాయి చాలా ఉన్నాయి తింటారు ఏమన్నా అడుగుతున్నాను చాలా ఉన్నాయి టిఫిన్లు ఉన్నాయా చాలా ఉన్నాయి అంటే నీ ఉద్దేశం ఏందా నాకు తెలవకడుతు ఈ హోటల్ అని పరీక్ష అనుకుంటా తింటానికే చాలా ఉన్నాయి నువ్వెక్కడ దొరికా మొగడా నాకు అదే తింటానికి ఏమన్నా అడుగుతున్నాను ఇట్లు ఏంటి ఇడ్లు ఈడ్లు ఆ ఈ ఇడ్లంటే గద్దెలోదా గింత పిండి ముద్ద తీసుకుని ఆవిరి పడతారు చూసినావు అయ్యా వాటిని ఇడ్లీ అంటారమ్మా ఈ ఇడ్లు కాదు గదే ఉన్నాయి ఏంటి గ ఇడ్లీ తప్ప ఇంకేమున్నాయి ఓడలు ఆ ఓడలు ఓడ సముద్రంలో ఉంటాయా ఓడలు ఎందుకు ఉంటాయి గద్దెలో గింత గింత పిండి ముద్దలు తీసుకుని మధ్యలో బొక్క పెట్టి నూనెలో పోయిరా ఓడలు అవి ఓడలు కాదయా వడలు వడలు గవే ఆయంతో ఉన్నాయి పోర్లు అంటే ఓర్లు పోర్లు ఉన్నాయి ఎటే పోర్లు పోర్లా అయ్యేట్రా గింత పిండి ముద్దలు తీసుకుని ఎడల్పుగా చేసి నూర్లో వేస్తే గింత గింత గుడ్డంగా తవ్వుతావా పోర్లు అయి పోర్లే కాదురా పూరీలు అదేమున్నాయి ఇంకేమున్నాయి సీట్లు తింటావా ఎటో సీట్లు సీట్లు బెచ్చిలు ఆడడం తిట్టడా సీట్లు బెచ్చిలు అడగడం తిట్టడా తియ్య తియ్యకుండా వా నా సీట్లు గై కూడవా సీట్లు అంటే అయ్యా సీట్లు కాదయ్యా స్వీట్లు సీట్లు స్వీట్లు సీట్లు స్వీట్లు అనా సీట్లు స్వీట్లు డయమ్ అనేవా ఆ ఏ రకాలు ఉన్నాయి లాడ్లు ఉన్నాయి ఏంటి లాడ్లు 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 అంటారా గుండ్రం గుండ్రంగా ఉండవా పచ్చ పచ్చగా అవి లాడ్లు కాదు లడ్డు ఒక్కటి ఉంటే లడ్డు అంటారు సానా ఉంటే లాడ్లు అనుకుంటే ఏమంటారా నీ పరేషన్ వచ్చినా కానీ చూస్తున్నా ఇంకేమున్నాయి బాబో జులాబీ ఆ జులాబీ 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 జులాబే అంటే ఒరేయ్ అది జులాబీ కాదు దాన్ని జిలేబీ అంటారు నువ్వు ఎక్కడ దొరికిమరా నాకు ఇదిగో కావనీ వద్దు కానీ ఒక్కటి మంచి దున్న తింటావు ఏంట్రా అది గుల్ల గుల్ల జామ్ ఏంటి గుల్ల గుల్లా జామ్ ఏంట్రా గుల్లా జామ్ గుల జామే జామ్ జామీ గుల జామ్ తెలియదు లేదా తీయ తీయగా రసం పోస్తారు ఒక్క నాకు కుంట తినాలి అది గుల జామ్ కాదురా గులాబీ జామ్ గదే ఉన్నది గులాబీ జామ్ రా గెలు చూస్తున్నా ఇది ఉన్నదా గది ఉన్నదా ఇది దీని పేరేంది ఏంది దాని పేరేంది ఇదే నీ పరేషాన్ అస్సలు నువ్వేందంటావు చెప్పు అరే హౌలా అరే హౌలా తీర్తావేందయా హౌలా తీర్తున్న మంచిగా మాట్లాడి చెప్తున్నావు హోటల్ కు వచ్చి పరిశాన్ చేయకు చెప్తున్నావు అరే ఏంది అది